Hello hi friends, welcome to the Telugu Kitchen. ఈరోజు మన వీడియోలో వరలక్ష్మి వ్రతం కోసం అమ్మవారికి ఇష్టమైన రెండు రకాల ప్రసాదాలని చేశాను. అవేంటంటే పులిహోర, చక్కెర పొంగలి. ఈ పులిహోర చక్కెర పొంగల్ని టెంపుల్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ పులిహోరని తయారు చేస్తున్నాను. ఫస్ట్ కుక్కర్ని తీసుకొని ఇందులో రెండు కప్పుల బియ్యం వేసుకోవాలి. ఇలా రెండు కప్పుల బియ్యం కొలుసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని ఒకసారి నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. అలాగా రెండు కప్పుల బియ్యానికి నాలుగు కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు కొలుసుకున్న తర్వాత ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఈ బియ్యంకి సరిపడ్డా అర టీ స్పూన్ పసుపు వేసుకొని గరిటెతో ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కుక్కర్ పైన మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్కి ఒక విజిల్ వచ్చేటప్పటికి పులిహోరకి కావలసిన మిగతా ప్రాసెస్ని తయారు చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఇందులో ఎయిటీ గ్రామ్స్ పిక్క తీసిన చింతపండు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో బియ్యాన్ని కొలుసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు వేసుకొని చింతపండుని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ పులిహోర కోసం పన్నెండు పచ్చిమిరపకాయలని తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా పులిహోరకి సరిపడ్డా పోపంతా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగుండా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని తీసుకోవాలి. నెక్స్ట్ ఈ చింతపండు గుజ్జుని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. చింతపండు గుజ్జుని ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ తొక్కంతా సైడ్కి తీసేసి స్టవ్ ఆన్ చేసుకొని చింతపండు గుజ్జుకి పచ్చివాసన పోయి కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ చింతపండు గుజ్జులోనే పులిహోరకి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. రెండు కప్పుల బియ్యం పులిహోరకి త్రీ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. చింతపండు గుజ్జు దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత ఈ పులిహోర రైస్ని పోపు కలపడానికి వీలుగా ఉండే ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ పులిహోర రైస్ని ఇలా గరిటెతో కలుపుతూ ఫ్యాన్ దగ్గర అయినా ఏదైనా చల్లని ప్రదేశంలో అయినా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పులిహోర రైస్లో వేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో సిక్స్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు పోపులు వేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ చిన్న సైజు కప్పు పోపులు వేసుకోవాలి. ఈ పోపులు కొంచెం చిటపటమన్న తర్వాత ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. పోపులు శనగపప్పుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. సన్నగా తరిగిన రెండు స్పూన్ల అల్లం, నిలువుగా కట్ చేసుకున్న పన్నెండు పచ్చిమిరపకాయలు వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పు ఆవపిండి, రెండు స్పూన్ల ఇంగువ వేసుకొని ఈ పోపుకి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పోపుని మనం చల్లారబెట్టుకున్న పులిహోర రైస్లో వేసుకోవాలి. ఈ పోపంతా ఈ పులిహోర రైస్కి బాగా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగుండా ఉడికించుకున్న చింతపండు గుజ్జుని ఇందులో వేసుకోవాలి. పోపు, చింతపండు గుజ్జు, పులిహోర రైసు ఈ మూడింటిని చక్కగా కలిసేటట్లు కలుపుకుంటే పులిహోర రెడీ అయిపోతుందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో పులిహోర చేసుకున్నామంటే గుడిలో ప్రసాదంలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ చక్కెర పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. తరువాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పప్పుకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు కొంచెం చల్లారనివ్వాలి. ఈ పప్పు కొంచెం చల్లగా అయిన తర్వాత ఇందులో ముప్పావు కప్పు బియ్యం వేసుకొని నీట్గా కడుక్కోవాలి. ఇందులో మనం పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు బియ్యం వేసుకున్నాం కదా, మొత్తం కలిపి ఒక కప్పు అయ్యింది. ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్లు వేసుకొని దీనిపైన మూత పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి వీటిని మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్ తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని ఇక్కడ చూసారా, రైస్ అంతా ఈ విధంగా పొడి పొడిగా రావాలి. అప్పుడే మనకి చక్కెర పొంగల్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇందులో టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకొని సైడ్ పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో అరకప్పు బెల్లం, ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. ఇందులో ముప్పావు కప్పు నీళ్లు వేసుకొని ఈ బెల్లం పంచదార కరిగేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార బెల్లం ఇలా కరిగిపోయిన తర్వాత పాకం మరీ ముదురు పాకం కాకుండా కొంచెం జిగురు పాకం వచ్చేలా ఉడికించుకోవాలి. ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకుంటే జిగురు పాకం ఎలా ఉంటుందో తెలుస్తుంది.
ఈ పాకాన్ని మనం ఉడికించుకున్న పప్పు అన్నంలోకి ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఉన్న డస్ట్ ఏదైనా ఉంటే సపరేట్ అయిపోతుంది. ఇలా పాకాన్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పాకం మొత్తం పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఏడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. చక్కెర పొంగలికి నెయ్యి కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో అరకప్పు వరకు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు, వెండి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటే లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పావు కప్పు జీడిపప్పు వేసుకోవాలి. ఈ జీడిపప్పును కూడా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో పావు కప్పు కిస్మిస్ వేసుకొని వీటన్నింటికి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ మనం పాకంతో కలుపుకున్న అన్నంలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఈ రైస్తో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో చక్కెర పొంగల్ చేసుకున్నామంటే గుడిలో ప్రసాదంలా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న రెండు మూడు నిమిషాల తర్వాత చిటికెడు పచ్చకర్పూరం వేసుకొని కలుపుకుంటే టెంపుల్ స్టైల్ చక్కెర పొంగలి రెడీ అయిపోతుంది. ఈ టెంపుల్ స్టైల్ ప్రసాదాలు మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.